హాయ్ అందరికీ. మేమైతే వీకెండ్ స్పెషల్గా ఈ రోజు అయితే మాకు దగ్గరలో ఉన్న నవాబీ హైదరాబాదీ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో ఇండియాలోనే కాదు, ఇక్కడ కూడా రాజుగారి విందు భోజనం అయితే దొరికేస్తుంది. మేమైతే 2 ప్లేట్స్ ఆర్డర్ చేసేసాము. ఇందులోని పనస పులావు, బగారా రైసు, ఊతుప్పం, అంటే ఆల్మోస్ట్ అన్ని రకాలు తెచ్చిచ్చారనమాట. Chicken curry, mutton curry, prawns fry, ఇక జిలేబీ, 4-5 రకాల స్వీట్స్ కూడా తెచ్చిచ్చారు. చాలా బాగా అయితే అనిపించింది. ఇంకా ఫైనల్గా నాకు నచ్చిన పెరుగు వడ కూడా ఉన్నదన్నమాట ఇందులోని. ఇక మా పాప సంగతికి వస్తే ఇవన్నీ ఏమీ తినదు. వీటన్నిటిలోని మనకు అక్కడ వడియాలు కనిపిస్తున్నాయి కదా, అవైతే తినేస్తుంది అనమాట. మిగిలిన అన్నిటిని కూడా అలానే చూస్తూ ఉండిపోయింది. ఏ మాటకా మాట, విందు భోజనం అయితే అదిరిపోయిందనమాట. సో ఒక్కసారి అయితే మనం ట్రై చేయొచ్చు ఇక్కడ, చాలా బాగా అనిపించింది. కానీ ఇవన్నీ ప్లేట్లో చూసేసరికి నోరు ఊరిపోయింది. కానీ తినేటప్పటికి మాత్రం ఆపసోపాలు పడుతూ తినాల్సి వచ్చిందనమాట. స్టార్టింగ్లో బాగున్నాయి కదా అని ఇంత ప్లేట్ని తినలేం కదా, అదే మేము షేరింగ్ అడిగాము, షేరింగ్ not allowed అన్నారు. ఇంకా అందుకని తప్పక ఒక 2 ప్లేట్లు అయితే తీసుకోవాల్సి వచ్చింది. తినేదానికన్నా అందులో వదిలేసిందే ఎక్కువైంది. బట్ ఓకే, వర్త్ అనిపించింది అనమాట. ఇంకొకసారి ఎప్పుడన్నా ట్రై చేయాలి అని అంటే పార్సిల్ ఇవ్వనన్నారు. సో ఖచ్చితంగా మనం ప్లేట్ తీసుకోవాల్సిందే. కానీ అంత అయితే బాగా తినే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ మనలాంటి వాళ్ళం అయితే కష్టంగా తినాల్సి వస్తుంది. అదండి సంగతి. రీల్ చూసి వెళ్ళిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.